మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని చింతపల్లి గ్రామానికి చెందిన ఉడతల సత్తన్న అనే వ్యక్తి గొర్రెల మేత కొరకై బైక్ తీసుకుని మంచిర్యాలలో అటు ఆదిలాబాద్ వెళ్లే రోడ్డు పక్కన మేత కోస్తుండగా పైడిపల్లి బీట్కు చెందిన అటవీ అధికారి అయిన బీట్ ఆఫీసర్ లాలు మా అటవీ ప్రాంతంలో ఎందుకు గొర్రెలకు మేత పోస్తున్నావని అతని ఇష్టం వచ్చిన రీతిలో బూతులు తిడుతూ అతని టూ వీలర్ బైక్ డిస్కవర్ బండిని తీసుకొని ఫారెస్ట్ రేంజ్ లో పెడతానని, నీ పైన కేసు పెట్టి జైలుకు పంపిస్తానని బెదిరిస్తూ అతని బండిని తీసుకొని వెళ్లి అప్పటికి బైక్ తిరిగి ఇస్తలేడు. ఆగ్రహించిన జన్నారం మండలంలో వివిధ గ్రామాలకు చెందిన యాదవ సంఘం నాయకులు అందరూ కలిసి జన్నారంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. తక్షణమే బీట్ ఆఫీసర్ లాలును సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న జన్నారం ఎస్ఐ గొల్లపల్లి అనుష సంఘటన స్థలానికి చేరుకుని వారిని నచ్చజెప్పి వారి అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీ సమస్య తీర్చే విధంగా చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పటికి నెల రోజులు అవుతుంది
లేదు, ఎఫ్డిఓ ఉన్నారు, ఎఫ్డిపిటి ఉన్నారు, డిఎఫ్ఓ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు. మీ ఛానల్ పోయిర్రా,
మేడం. అందరి దగ్గర తిరిగి తిరిగి అందరి దగ్గరకు తిరిగినాం మేడం.
ఛానల్ పోయిర్రా, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిరా?
కలెక్టర్ కాదు మేడం, ఇక్కడ ఫారెస్ట్ వ్యవస్థలు అందరి దగ్గరికి తిరిగినాం.
ఇక్కడ కాదండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఛానల్ అనేది ఉంటుందా ఉండదా? ఆఫీసర్లు హైరార్కీ ఉంటుందా ఉండదా? మీరు కలిసిర్రా ఆఫీసర్లు?
కలిసిరంటే ఆయనే గొర్రె మేపుకొని బతికేటోడు మేడం. ఎటు పోవాలా? గొర్రెలకు పోవాలన్నా కలెక్టర్ ఆఫీస్కి మంచిర్యాలకు పోవాలన్నా రోజు ఇప్పటికి నెల నుంచి తిరుగుతుండు ఆయన. ఎక్కడ ఇంకా ఎన్ని రోజులు తిరుగుడు మేడం?
లోకల్లో తిరుగుతానికే సరిపోతుంది.
ఇక్కడ కలెక్టర్ దగ్గర కాకపోతే సెక్రటరీ అక్కడ కాకపోతే మళ్ళీ ఢిల్లీ పోవడం మేడం.
ఈయన ఈయన అదే ఈయన రెస్పాండ్ కాకపోతే ఏం చేయాలి?
ఆయనతో అవుతుందా?
గొర్రె అమ్ముకున్నా మేడం, నేను గొర్రె అమ్ముకుని ఈ బాధ తిరగడానికి రైతులు పెట్టలేక చేసిర్రు.
కరెక్టే, మీరు బాధలో ఉన్నారు. నేను
మీరు ఏషం చేసిర్రు, వాయిస్ ఇచ్చిర్రు.
మేడము, ఒక మాట, భూములు మీ మీ పంతొమ్మిది ఉన్నాయి, మా పట్ట భూములు. మీరు బెదిరిస్తే మీకు కూడా మాకు కూడా హక్కు ఉన్నది. మరి మా భూములు మొత్తం తీసుకొని మీరు ఏం చేస్తాం?
ఇటు నేను దానికి నేను కాదని చెప్పను, అవునని చెప్పను. నాకు చెప్పే అధికారం నాకు లేదు. ఎవరాలు?
రారు అక్కడికి మీరు
ఇది
ఆఫీస్కి అయితే మీరు రారా సార్?
అంటే అయిపోతాయి కదా, లేచిపోతాయి కదా.
రండి.
లేదు లేదు.
పోలీసులు.
అధికారులు ఎవరైతే ఉడతల సత్తన్న అనే వ్యక్తి ఉన్నాడో ఆయనే ఆయనే ఆయన పశుగ్రాసాలకు జీవాలకు పశుగ్రాసం తెచ్చుకుంటా అని చెప్పేసి ఆయన పోయిన సమక్షంలో ఫారెస్ట్ అధికారులు ఆయన మీద దౌర్జన్యంగా ఆయన బండి సీజ్ చేస్తామని బెదిరిస్తూ ఆయనే ఆయన దగ్గర గొడ్డలి లేదు, మిషన్ లేదు, ఎలాంటి ఆయుధం కూడా లేదు. ఎలాంటి ఆయుధం లేకున్నప్పటికీ ఆయన బండి సీజ్ చేయడం జరిగింది. ఆయన బండి ఇప్పటి వరకు అది ఉన్నదా లేదా కూడా దాన్ని అమ్మేసిరో కూడా తెలియదు. ఇప్పటి వరకు కేసు అయింది కేసు అయింది అంటారు. ఆయన బండి ఎక్కడ ఉన్నదో కూడా ఆయనకు తెలుస్తలేదు. బాధితుడు ఇక్కడనే ఉన్నాడు. కాబట్టి తక్షణమే ఆయన బండి ఆయనకు ఫారెస్ట్ అధికారులు ఆయనకి ఇవ్వాలి. తప్పు చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆయనకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ముందస్తుగా ఏం చెప్పకుండా నువ్వు ఫారెస్ట్కి రాకు అని అడ్డుకున్నాడు తప్పు. ఇట్లా ఖచ్చితంగా వీళ్ళందరికీ యాదవ సంఘానికి న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆకెళ్ళాను బొక్కులకు కోసుకుని ఆకులు పోతే అక్కడ నన్ను అడ్డుకొని నన్ను బండి తీసుకుపోయి సీల్ చేస్తామని బెదిరించి నన్ను ఇప్పటికీ పోయిన నెల పదకొండు తారీఖు నాడు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు పట్టుకపోయాను బండి. ఇప్పటికీ నాకు బండి దొరకని తెలియరు. ఆఫీస్ పోయి పోతే కేసు అయింది పో అంటారు. అది కేసు అయింది తెలియదు, ఆ బండి ఉన్నది తెలియదు, నాకు ఏం తెలియదు. ఇప్పటికీ నాకు న్యాయం జరగలేదు. అందుకే న్యాయం జరగాలని ఆ లాల్బాయ్ మేడం ముందుకొని పోయింది. నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఆ వీడియోలో ఆమె ఎట్లా చేసింది, నా వచ్చి కలవాడి ఆ కోళ్ళు గుంజుకోవడం జరిగింది. ఆమె తెంపుకున్నది, తెంపుకొని కింద పడి కొట్టుకున్నది. ఆమె నా బండి పట్టుకొని పోయాను. అప్పటి నుండి ఇప్పటిదాకా నాకు బండి ఎక్కడ ఉందో తెలియదు. నేను పోతే కేసు అయింది పో, నీకు ఎక్కడ ఉంది పో, బండి తీసుకపో, సీల్ చేసిన పో అంటుంది. సీల్ చేస్తాను వీడియోస్ అని చెప్పి నాకు వీడియోలు ఉన్న దగ్గర వీడియో తీసిన నేను ఆల్రెడీ ఆరు మూడు తిట్టింది.
వీడియో వీళ్ళకు కూడా పంపుతాను చెప్పి, వీళ్ళకి పంపిస్తాను చెప్పి రైస్ అన్న రైస్ అన్న
మీ మీకు వీడియో పంపిస్తాను నేను. ఇది జరిగింది. ఆమె ఎటువంటి నా బండి నాకు కావాలని కోరుకుంటున్నాను.
వింటున్నది రైతులం చూడవునా, మేము రైతులం పోతే ఆడ అడ్డమైనా ఇగో ఈ బండ్లు ఆడ పెడతాం అడ్డమైనా, ఇక్కడ ఇక్కడ ఒక బండ్లు పెడితే మేడం ఇట్లా మేము బండ్లు పెట్టుకొని చేనులోకి పోతాం అంటే మీ తాత జాగిరి అయ్యే జాగిరి లేదు, ఇప్పుడు కంచి చేసినాం, నా నాటి సుందే పోతున్నాం మేడం మొదటి నుంచే, మా
ఫారెస్ట్ అధికారులు
సార్ అర్థం చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తాం.
భూముల హక్కులు ఉన్నాయి, మేము పోయి వస్తామంటే మీ గోడు మీద తెంగేరి, మీరు ఎవరు కూడా ఏమో వీక్కోరు, ఏం చేయరు.
మేము ఇరవై రోజుల నుంచి ఆఫీస్ సార్, మేము ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మాకు న్యాయం జరగకనే మేము రోడ్డు మీదకి వచ్చినాం సార్.
మరి మీ పుంజులు మీ గినికలు మొత్తం మా పట్ట భూములు కూడా మేస్తున్నాయి మేడం అంటే ఆవు మా మేస్తాయి, మాకు హక్కు అని మీకేం హక్కు ఉంది, మీరు ఇట్లా మొదలు రావద్దు ఎక్కువ అంటే మొత్తం బాట బంద్ చేస్తాం, అక్కడ బొంద తాగుతాం, మీరు ఏం చేస్తారు, మీరు ఎవడొచ్చినా ఊకుండా బండ్లు లాకు చేసుడు గుంజుడు, రేపు అత్తే మంచిగా ఉండదు అన్నాడు, చేనులోకోకుండా రాను పోగా మాకు భయం బాగా ఇబ్బంది ఉన్నది.
న్యాయం జరిగినాక మేము రోడ్డు మీదకి ఎందుకు వస్తాం సార్? న్యాయం జరగకనే కదా సార్ రోడ్డు మీదకి
మేము ఫారెస్ట్లో ఏది చేసినా మాది ఏం చేస్తే అది నడుతుంది, మీది ఏం కూడా నడది, ఏం చెప్తే అది నడుతుంది.
ఏమన్నా మీకు జాబ్ ఉన్నది.
జాబ్ ఉన్నది, మా ఇష్టం, మా ఇష్టమైన పని చేసుకుంటే మాకు హక్కు ఉన్నది, మీకు హక్కు లేదు జంగలకి పోవడానికి. ఈ చేనులలో అంటే దాదాపు మా తాతల తండ్రుల నుంచి దాదాపు రెండు మూడు వందల ఎకరాలకు మూడు వందల యాభై ఎకరాలకు పోతున్న చుట్టూ యావులు గొడ్లు గోదలు చుట్టూ పోతారు సారు. పోతే మీరు మొదలే రావచ్చు జంగల్కి, అసలు మీకు ఎవడు ఎవడు పర్మిషన్ ఇస్తాడు, మేము ఎవడు పొమ్మంటాడు, మీ జాగిరి ఉందా, మీకు ఏం పని సార్, ఇంతకుముందు సార్ ఉన్నారు, ఉన్నప్పుడు అందరం బేనంగా మేడం అంటే వాళ్ళతోటి పని లేదు, నేను లాల్బాయిని అక్కడ ఎక్కడ అది ఏ ఊరు ఉన్నది కదా చింతగూడెం వాళ్ళ నిజం అక్కడ చేసినా నేను నేను లాల్ పాయింట్ నీకు తెలియదు, ఈ ఏరియాలో నువ్వు అడగాలి, బండి కూడా తేవద్దు, నీకు హక్కు లేదు, బండి పోవడానికి హక్కే లేదు తవ్వకు అని. మొన్న ఆట మేము పత్తులు కొట్టేటప్పుడు బిల్లెట్ బండి బట్టి సాపు చేసుకుంటాం. గౌరవ తొవ్వ చేయద్దు, మీరు మొదలు బండ్లు బొర్ర పడితే మేడం దిగబడితే అంటే మీకు హక్కే లేదు, మీకు ఎక్కువ అంటే మేము ఫారెస్ట్లకు అమ్మేరు ఈ భూములు, మేము ఎంత ఒకటి తీసుకుంటాం, మీరు డిమాండ్ చేయరు అది అని మమ్మల్ని బెదిరిస్తుంది సార్. ఇట్లా చూడు చూడు చూడాలి, అక్కడ బోరింగ్ ఉన్నది. ఇంతకుముందు ఒకసారి రేంజర్ ఆఫీస్ పోయినప్పుడు చెప్తే ఆయన సహకరించి పోనీ మీరు మేము కలిసి ఉందాం బిడ్డ, జంతువులు అవి తింటే కంచేసారు సగం అంతా మూడు వందల కిలోమీటర్కు కిలోమీటర్ వేసిండు, ఇంకో కిలోమీటర్ వైరు కూడా వేస్తామన్నారు సార్. అందువల్ల మేము అట్లా అప్పటి నుంచి బాట పంట పోతున్నాం, చేనులకు పోతున్నాం, వస్తున్నాం. మాకు తప్ప ఆడోళ్ళు మొగలు వాడు బండ్లు పెడితే బండ్లు మా జంగల్లో పెట్టద్దు, మీకు పర్మిషన్ లేదు, ఇష్టం ఉన్నట్టుగా అందరినీ బెదిరిస్తుంది సార్ మేడం.